నాగచైతన్య శోభిత విషయంలో కనుక మనం చూసుకున్నట్టయితే శోభితకు ఇది మొదటి పెళ్ళి అయినప్పటికీ కూడా నాగచైతన్యకి మాత్రం ఇది రెండో పెళ్ళి అని చెప్పొచ్చు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నాగచైతన్య శోభితల మధ్య ఇప్పుడు ఒక షాకింగ్ విషయం బయటపడిందట. అయితే సమంత నాగచైతన్య నుంచి విడిపోయిన సమయంలో నాగచైతన్య దగ్గర నుంచి ఎటువంటి భరణము తీసుకోలేదు. కానీ అప్పట్లో రెండు వందల యాభై కోట్ల రూపాయలు అక్కినేని కుటుంబం నుంచి తనకు అందింది అన్న వార్తలు వినిపించాయి. కానీ అవి పూర్తిగా తప్పని కొట్టిపడేసింది. అయితే ఇక ఇప్పుడు తాజాగా మనం కనుక చూసుకున్నట్టయితే నాగచైతన్య సమంత విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాడట. తన సంపాదన ద్వారా వచ్చిన కొంత మొత్తం ఆస్తిని సమంత పేరు మీద రాయాలని ఆలోచిస్తున్నాడట. దీనికి కారణం లేకపోలేదు. సమంతను ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నాగచైతన్య. అయితే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు రావటం, ఇంకా చాలా విషయాల వల్ల వాళ్ళు పూర్తిగా విడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకని తను ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం అవ్వకూడదు. పైగా ఈ సినిమా ప్రపంచం ఎలా ఉంటుంది అంటే ఇవాళ అవకాశాలు వచ్చాయా అంటే వచ్చాయి, లేపు రేపు వస్తాయా అంటే రావు అన్నట్టుగానే ఉంటాయి. అందుకని సమంతకి ఒక స్టాండర్డ్గా తనకి ఆస్తి అనేది ఉండాలి అని చెప్పేసి తన సంపాదనలో వచ్చిన కొన్ని కొంత డబ్బుని దానిలో అంటే స నాగచైతన్యకు వచ్చిన డబ్బులో తను కొంతవరకు కొంత భాగాన్ని సమంతకి ఇవ్వాలని ఆలోచనలో ఉన్నాడట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.